ఏకాదశి, మాస శివరాత్రి, మహాశివరాత్రి రోజుల్లో పులిహోర వంటి ప్రసాదాలు నిషేధం. అవునండి, ఏకాదశి యాక్చువల్లీ ఉపవాస వ్రతం. ఈ ఏకాదశి అనేటువంటి అంశంలో గృహస్థికి తప్పనిసరిగా ఆ యొక్క ఉపవాస వ్రతాన్ని, గృహస్థు ఉపవాసాన్ని తప్పనిసరిగా చేయాలి అన్నప్పుడు దాన్ని మనం ఈ అన్నంతో తయారు చేసిన పదార్థాలు పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టి పొంగలి ఇలాంటివన్నీ ఉన్నాయి సరే, ఇవి నివేదన చేసి ప్రసాదంగా పెట్టడం అనేది అంత మంచి పని కాదు. ఎందుకు అలాగా అంటే ఏకాదశి ధర్మంగా వాడు ఉపవాసం ఉన్నాడా లేదా మనకు అనవసరం. వాడు ఉండనప్పటికీ కూడా ఏమన్నా నాకు ఏకాదశి అలవాట్లేదు, ప్రసాదం అన్నప్రసాదం నివేదన పెట్టండి, అది పెట్టింది నాకు ప్రసాదం పెట్టండి అంటే పెట్టచ్చా అంటే లేదండి, మొదటి నుంచి దేవాలయాల్లో మరి నివేదన పెట్టే అలవాటు ఉంది. గృహస్థు ధర్మంగా అన్నాడు. ఏదో పిల్లలకి మంచి చేయాలంతే, చిన్నపిల్లలు వస్తే గృహస్థులు కాని వాళ్ళు పెట్టాలి. గృహస్థు తప్పనిసరి అని చెప్పి విధిగా ఏర్పాటు చేశాడు దాన్ని. గృహస్థు అనేవాడికి తప్పనిసరిగా ఆ రోజున ఉపవాసాన్ని ప్రత్యేకం పెట్టాడు. ఆ రోజున గుళ్ళో మరి ఓ అరటిపండు, లేకపోతే కొబ్బరి ముక్కో, లేకపోతే ఖర్జూరమో, పళ్ళు ఏవో ఒకటి నివేదన పెట్టి పంపించాలి. కానీ వండిన పదార్థాన్ని వాడికి ఇచ్చి వాడి ఉపవాస వ్రతాన్ని చెడగొట్టకూడదు. వాడికి ఉపవాస వ్రతం యొక్క విశేషాన్ని తెలియజేసి వాడు ఉపవాసం ఉండేలాగా తయారు చేయాలి. వాడిని ఉపవాసం ఉండేలాగా వాడిని తయారు చేయాలి, మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఎలాగా అంటే ఏకాదశి వ్రతంలో ఆ ఉపవాసం అనే దానికి చాలా విశేషం ఉంది. ఇక్కడ సమాజం ఎట్లా పోతుంది, ఆ గుళ్ళో నివేదాలు పెడుతున్నారు, వాళ్ళు తెలియదా మాత్రం పులిహార తినకూడదంటే నివేదన ఎందుకు పెడతారు అని అడుగుతారు మళ్ళీ లేకపోతే. కాబట్టి అసలు గుళ్ళోనే బ్రేక్ చేసేస్తే, గుళ్ళోనే పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టె పొంగలి వంటివి బ్రేక్ చేసి, ఎందుకంటే వాళ్ళు ఎందుకు బ్రేక్ చేశారు అంటే నాన్న వాళ్ళు ఏకాదశి ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. కాబట్టి ఈ రోజున మనం ఈ రసవస్తువులైనటువంటి పులుపు, చింతపండు, తర్వాత మళ్ళీ తీపి, కారం, ఉప్పు ఇట్లాంటి పదార్థాలు మనం వాళ్ళు తినకూడదు. కేవలం పళ్ళు తిని ఉపవాసం ఉండి హరినామ స్మరణతో కాలక్షేపం చేయాలి. అవకాశం ఉంటే కనుక ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, లేకపోతే ఆ విష్ణు ఆరాధన చేయాలి అనేటువంటి విధానం చెప్పడానికి అవకాశం వస్తుంది. గుళ్ళోనేమో ప్రసాదం పెట్టేస్తూ ఉంటారు, శుభ్రంగా తింటూ ఉంటారు. మాలాంటి వాళ్ళు ఏమన్నా ఏమయ్యా ఏకాదశి అయ్యా ఉపవాసం ఉండయా పులిహోర తింటున్నావు ఏమిటయ్యా, ఉపవాసం ఉండాలయ్యా గృహస్థ ధర్మం అయ్యా అని చెప్పాను. వాళ్ళకి తెలియదా ఏంటి?
వాళ్ళు తెలియకుండానే గుళ్ళో నివేదన చేసి పెడుతున్నారా మాకు అంటారు. అక్కడ ధర్మాన్ని ధర్మంగా చెప్పడానికి కూడా క్లాష్ వస్తుంది. అందువలన ఇది నేను చెప్పే మాటల్లో అక్షర సత్యం ఉంది, కాదనడానికి ఎవరు సరిపోరు. ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఏకాదశి వ్రతం విశేషం తీసి చదువుకోండి కావాలంటే. ఏకాదశి వ్రతం గురించి పుస్తకాలు కూడా ప్రింట్ చేశారు టీటీడీ వాళ్ళు. అలాగే ఏకాదశి వ్రతం గురించి ఇస్కాన్ వాళ్ళకు అది, లేకపోతే గోరఖ్పూర్ వాళ్ళు కూడా చేశారు. అసలు ఏకాదశి వ్రతం గురించి ఎక్కడ చదివినా తెలుస్తుంది మీకు. ఉపవాసమే ప్రధానం. అందులో గృహస్థు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీరు ధర్మశాస్త్ర గ్రంథాలను తీసి చూసుకోండి. నాతో దీని మీద చర్చకి వస్తే నేను సిద్ధంగానే ఉన్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు చర్చకి రెడీగానే ఉన్నాను. ఆ చర్చికి వచ్చేటప్పుడు మీరు ధర్మశాస్త్ర గ్రంథాలు చదువుకుని ఆ ఏకాదశి వ్రతం దగ్గర బుక్ మార్క్ పెట్టుకుని రండి, అప్పుడు మాట్లాడుకుందాం. ఊరినే మాటి మాటికి రావద్దు కూడా. కానీ అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేను. అందువలన ఈ అన్నంతో తయారు చేసిన పదార్థాలు నివేదన చేసి ప్రసాదాలు పెట్టడం మూలంగా మామూలు మంచి పండితులు కూడా ఏకాదశి నాడు తినకూడదయా, ఉపవాసం ఉండండియా అని చెప్పి దాన్ని ప్రచారం చేయాలంటే ఆటంకాలు వస్తున్నాయి. దానికి కారణం ఏమంటే గుళ్ళలో ప్రసాదం పెట్టడం మూలంగా. వాడేమంటాడు, గుడి అంటే అల్టిమేట్, అక్కడ ప్రసాదం పెడుతున్నారు కాబట్టి అదే ఖచ్చితం, నువ్వే ఏదో సరి చేసుకోవాలి, నీ సబ్జెక్టు సరిగ్గా చూసుకో, ఏకాదశి నాడు పులిహార తినచ్చు తప్పులేదు అనే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. కాబట్టి దయచేసి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్టడీ చేయండి. చేసి ఏకాదశి ఉపవాసాలు ఉండాలి. అలాగే మహాశివరాత్రి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా సూర్యాస్తమ సమయంలో అర్చనలు చేయాలి మహాశివరాత్రి నాడు. అందువల్ల మహాశివరాత్రి కూడా ఉపవాస వ్రతంగా నక్తం చేయమని ఉంది ఆ రోజున. కాబట్టి మహాశివరాత్రి నాడు కూడా పగలు అన్నప్రసాదాలు తినకూడదు అనేది శాస్త్రం. మేము ఉపవాసం ఉన్నాం కదా, సరే, ఇంకా మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీరు ఏదైనా తినచ్చు తప్పులేదు. కానీ గుళ్ళల్లో దాన్ని ప్రేరణ చేయడం మూలంగా వ్యవస్థలో ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఆటంకం అయిపోతున్న విషయాన్ని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ, దీన్ని మీరు పూర్తిగా స్టడీ చేస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.